ధనుస్సు రాశిలో శుక్రుడు. ధనుసు రాశి అంటే కాలపురుషులో తొమ్మిదో స్థానం. అది గురువుకి మూల త్రికోణం అవుతుంది, కేతువుకి ఉచ్చస్థానం అవుద్ది. సో ఇది గురువు రాశి కనుక ప్రేమలో స్వేచ్ఛను ఉంట ప్రేమలో స్వేచ్ఛ అనేది ఉంటుంది, సంబంధాల్లో నిజాయితీ అనేది ఉంటుంది. అలాగే ఏదన్నా ఉంటే కనుక వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడి అవతల వారికి ఎక్స్ప్రెస్ చేసి వాళ్ళు ఒప్పించే స్వభావం ఉంటుంది. ఇక్కడ కేతు గురించి కొంచెం చెప్పుకోవాలి. కేతు జనరల్గా ఏంటంటే రిలేషన్షిప్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడు, ఏమన్నా ఉంటే బ్రేక్ చేయడానికే చూస్తాడు. కాకపోతే ఏంటంటే కేతుకి ఇంకొక పేరు ఉంది, కులస్య ఉన్నతి. అంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకుని అరే ఎవరైతే లవ్ అండ్ రిలేషన్షిప్స్ ఉన్నారో ఆ రిలేషన్షిప్ కానీ ఆ మ్యారేజ్ కానీ కులస్య ఉన్నతి అంటే పిల్లలు పుట్టేదాకా కనుక ముందుకెళ్తే కనుక కేతువుకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వాళ్ళ లైఫ్లో ఉండదు. తర్వాత ప్రయాణంలో ఫన్ను, అడ్వెంచర్స్, ప్రేమ ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఇది కాలపురుషులో తొమ్మిది కదా, అక్కడ ఏంటంటే ధనురాశి. ఓకే, అక్కడ అది ఏంటంటే అగ్నితత్వ రాశి, అలాగే పురుష రాశి కనుక వీటన్నిటి మీద వీళ్ళకి ఆటోమేటిక్గా ఇష్టం అనేది ఉండే అవకాశం ఉంటుంది. విదేశీ సంబంధాలు, ఫారిన్ కనెక్షన్ అంటే నైన్త్ హౌస్ కనుక అక్కడి నుంచి ఆటోమేటిక్గా వీటి మీద ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంటుంది.